సీఎం జగన్ పై దాడి కేసులో ముమ్మరంగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. గంగానమ్మ సెంటర్లో వివేకానంద స్కూల్లోని మొదటి అంతస్తు నుండి రాయి వచ్చినట్లుగా అనుమానిస్తున్నారు. మనకి దానికి సంబంధించిన విజువల్ కూడా మనం గమనించవచ్చు. ఆ ఫస్ట్ ఫ్లోర్ నుంచే రాయి ఆ కిటికీ నుంచి వచ్చినట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు. అక్కడి నుండే ముఖ్యమంత్రికి రాయి తగిలిన దృశ్యం కూడా మనం చూస్తున్నాము. ఆ తర్వాత వెల్లంపల్లికి తాకి అలా వెళ్ళిపోయింది. ఒక స్పాట్ విజువల్ మనం గమనించవచ్చు, ఏ విధంగా అయితే రాయి వచ్చిందో. ఆ పక్కన ఉన్నటువంటి స్కూల్ ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్ నుంచి స్కూల్ భవనం యొక్క మొదటి అంతస్తు నుండే రాయి వచ్చినట్లుగా ఈ విజువల్లో అర్థమవుతోందని పోలీసులు వివరిస్తున్నారు. పోలీసుల ఇన్వెస్టిగేషన్ అయితే కంటిన్యూ అవుతోంది. ఆ దృశ్యాలు మనం TV nine స్క్రీన్ మీద మనం గమనించవచ్చు. రైట్ సైడ్ లో పెద్ద సంఖ్యలో జనం ఉండటంతో లెఫ్ట్ సైడ్ ప్రాంతాన్ని నిందితుడు ఎంచుకున్నారా అనే విషయం అర్థమవుతోంది. పోలీసుల ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతోంది. మొదటి అంతస్తులోని ఆ కిటికీ నుంచే రాయి విసిరినట్టుగా తెలుస్తోంది. ఆ రాయి వచ్చి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కంటికి తగలటం, ఆ తరువాత వెంటనే పక్కన ఉన్నటువంటి వెల్లంపల్లికి కూడా తగిలింది. ఇద్దరు కూడా గాయపడ్డారు. ఎందుకు చేశారు, దీని వెనుక కుట్ర ఉందా, ప్లాన్ ప్రకారమే చేశారా అనే విషయాలు పోలీసుల విచారణలో తేలుతాయని వైసీపీ నేతలంతా కూడా చెప్తున్నారు. పోలీసుల ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతోంది. రైట్ సైడ్ అంతా కూడా జనం ఉండటంతో లెఫ్ట్ సైడ్ ప్రాంతంలో చెట్లు ఉండటం ఎవరు గమనించరు. అక్కడ నుండి అటాక్ చేసిన తర్వాత వెళ్లిపోవచ్చు అనే ఉద్దేశంతోనే నిందితుడు ఈ విధంగా పాల్పడినట్లుగా, దాడికి పాల్పడినట్లుగా పోలీసులు భావిస్తున్నారు. సీఎం జగన్ పై జరిగిన దాడి కేసులో దర్యాప్తుని కంటిన్యూ చేస్తున్నారు పోలీసులు. Singh Nagar Vivekananda school C C footage ని పరిశీలిస్తున్నారు పోలీసులు. అటాక్ జరిగిన ప్రాంతాన్ని డ్రోన్ తో రికార్డ్ చేసి దుండగులు ఎటువైపు వెళ్లారో విశ్లేషించేందుకు ప్రయత్నిస్తున్నారు. కేసరపల్లి క్యాంప్ సైట్ కి వెళ్లి సీఎం ను కలిశారు ఇంటెలిజెన్స్ డీజీ. రాత్రి జరిగిన అటాక్ పై సీఎం జగన్ తో మాట్లాడారు డీజీ. మంత్రి మాజీ మంత్రి వెల్లంపల్లి ఇంటికి వెళ్లిన అజిత్ సింగ్ నగర్ పోలీసులు ఆయనతో కూడా మాట్లాడారు. సీఎంతో పాటు గాయపడ్డారు వెల్లంపల్లి. ఆయన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు పోలీసులు. జగన్ పై జరిగిన దాడిని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ నిరసనలు చేపడుతోంది. సీఎం జగన్ హాల్ట్ దగ్గర కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు పోలీసులు. ఆ దృశ్యాలు మనం చూస్తున్నాము. జగన్ పై జరిగిన అటాక్ తరువాత భద్రతని మరింతగా పెంచారు పోలీసులు. కేసరపల్లి క్యాంప్ దగ్గరకు పోలీసు ఉన్నతాధికారులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. డీజీ, ఎస్పీ ర్యాంక్ పోలీసులతో పాటు సిఐలు, ఎస్ఐలను మోహరించారు. జగన్ ని కలిసేందుకు వస్తున్న వారిని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. రోజు ఆయన వెంట ఉండే కాన్వాయ్ని సైతం డాగ్ స్క్వాడ్ తో తనిఖీలు చేశారు. ఇంటెలిజెన్స్ డీజీ కూడా జగన్ రెస్ట్ తీసుకుంటున్న కేసరపల్లి క్యాంపుకి చేరుకున్నారు. అటాక్ జరిగిన సమయంలో జగన్ వెంట ఉన్న వారి వివరాలు కూడా సేకరించారు.